కొంతమంది చదువుకున్న మూర్ఖులు. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఫ్యాన్ ఆఫ్ చేయమ్మా. చాలా బాగున్నాము. లైట్స్ అన్నీ వేసారా? లైట్స్ అన్నీ ఒకసారి. సో మేము ఇప్పుడే షూటింగ్ నుంచి వచ్చున్నామండి, కానీ ఇంకా మాకు షూట్ అయిపోలేదు, ప్యాకప్ చెప్పలేదు. ఇక్కడ ఇంకొక సీన్ తీసుకొని మళ్ళీ మార్నింగ్ వెళ్ళాలి. మార్నింగ్ ఇవన్నీ కూడా మేము అక్కడ తీసుకెళ్ళిన సామాన్లు అనమాట. అంటే వంటలు చేసుకొని, కుకింగ్ చేసుకొని. అన్నపూర్ణమ్మ ఏం చేస్తుంది? మీనాక్షి, అన్నపూర్ణమ్మ ఇద్దరు తీయలేదమ్మా కెమెరా యువతల పక్కన. నమస్తే అని చెప్తుంది ఏంటి? ఇదిగోండి, ఇంకో వీళ్ళ తెలివితేటలు ఏంటంటే వచ్చేటప్పుడు జరగమ్మా, అదిగో వాటర్ can తిప్పేసి వచ్చారు. లాస్ట్ వచ్చింది ఎవరు? తాగింది ఎవరు? లాస్ట్ వాటర్ తాగింది ఎవరు? లాస్ట్ నాకు వాటర్ పట్టుకుని వచ్చింది నువ్వేనా?
నేనే. కానీ తిప్పడం కాదు, అక్కడ లూజ్ అది పంపు.
అదిగో
ఇగో లూజ్ ఉంది అన్నయ్య.
పంపు లూజ్ ఉంది చూడండి.
పంపు లూజ్ ఉందంట. సో అందుకని చెప్పేసి వాటర్ వచ్చేసరికి వాటర్ అంతా కారిపోయాయి.
ఇదిగో ఇదిగో తిరిగిపోతుంది.
ఏంటి ఏసీలోంచి వస్తున్నాయేమో అనుకున్నా నేను.
ఇంకమ్మా ఇందులో నుంచి వస్తున్నాయి నీళ్ళు కారుతుంది.
ఇంకా చూడండి, మా కారులో ఇంత సామాన్ పట్టింది.
నీళ్ళు వాటర్ బాటిల్ మంచిది.
చూసారు ఎంత సామాన్ పట్టిందో? షూటింగ్ అయితే చాలా బాగా జరుగుతుందండి, చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. మీరు అందరు కూడా ఇక్కడ ఉన్నా, ఇంకా ఇక్కడ ఉంది.
ఆహా, ఇప్పుడు ఈ నీళ్ళు ఎందులో నింపాలి, లేకపోతే మొత్తం పోతుంది.
సో మీరందరూ కూడా ఆదరిస్తాను కోరుకున్నాను. అండ్ ఇప్పుడు మాకు ఇంకా వాళ్ళు ఇంకా వస్తున్నారు, వాళ్ళు రావాల్సిందనమాట. సో ప్రజెంట్ అయితే ఇది. సో బాగా ఫ్యామిలీని అయితే మిస్ అవుతున్నాను నేనైతే, యోధా వాళ్ళని, సునీతని, వీళ్ళందరినీ మిస్ అవుతున్నాను. కాకపోతే షూటింగ్ అనుకున్నప్పుడు తప్పదు, ఇలాంటి సమయంలోనే కొంచెం మనం మైండ్కి పదును పెట్టాలి. అండ్ ఇంకో విషయం ఏంటంటే, మీరు నమ్ముతారో నమ్మరో, నేను చేసిన ఇప్పుడు షార్ట్ ఫిల్మ్స్ కానీ వీడియోస్ కానీ నేను ఏది కూడా పేపర్ పెన్ని పెట్టి చేయనండి.
ఇదిగో నీ బ్యాగ్ ఇదిగో.
సీన్ టు సీన్ నేను అనుకొని, డైలాగులు కూడా అనుకొని అప్పటికప్పుడు చెప్తాను. అందరిలాగా పేపర్ మీద రాసి డైలాగ్స్ అయితే నేను అలా ప్రాక్టీస్ చేయించను. అది కంటిన్యూటీ అయినా సరే మర్చిపోకుండా చేస్తూ ఉంటానన్నమాట. సో అది నా ఇక్కడ కూర్చోను, ఇక్కడ కూర్చొని కనిపించకుండా. సో అదనమాట, తుడిచేస్తా. సో అది ప్రజెంట్ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది షూటింగ్. సో ఇదన్నమాట నా పాత్ర బాగుంటుంది, కథాంశం చాలా కొత్తగా ఉంటుంది. అంటే ఇంతవరకు నాకు తెలిసి తెలుగులో రాలేదండి అటువంటి మూవీని నేను చేయబోతున్నాను. మీ అందరు బ్లెస్సింగ్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే, మనం ఏదైనా సాధించవచ్చండి, మనం ఏదైనా సాధించవచ్చు, అన్డౌటలీ సాధించవచ్చు. ఇవాళ రేపు సోషల్ మీడియాకున్న పవర్ ఏంటో మీ అందరికీ తెలుసు. నేను కొన్ని సంవత్సరాల క్రితమే, దాదాపు 10 సంవత్సరాల క్రితమే ఆ సోషల్ మీడియా యొక్క పవర్ ఏంటో చూపించడం జరిగిందని గట్టిగా చెప్తాను. ఎందుకంటే మా యోధాని అలాగే మా రమ్యాని అత్తాకోడలుగా వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడం వల్లే జబర్దస్త్ జబర్దస్త్లో రాకేష్ గారు చూసి పిలవడం జరిగిందన్న విషయం మీ అందరికీ తెలిసిందే. సో కాబట్టి నాకు సోషల్ మీడియా మీద నమ్మకం ఉంది, టాలెంట్ ఉన్న వాళ్ళని బాగా ఆదరిస్తారన్న నమ్మకం నాకు చాలా బాగా ఉందండి. సో కాబట్టి నేను సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళని, అలాగే నా యూట్యూబ్లో నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరిని నేను బిలీవ్ చేస్తాను. టాలెంట్ ఉన్న వాళ్ళని ఎంత ఎంకరేజ్ చేయాలో అంతవరకు నేను ఎంకరేజ్ చేస్తాను. ఎందుకంటే అందరికీ పెద్ద పెద్ద సినిమాలలో అవకాశాలు రాకపోవచ్చు, కానీ మనకంటూ ఒక అవకాశాన్ని మనం ఏర్పరచుకోవచ్చు. ప్రతి వాళ్ళ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంటుంది ఇవాళ రేపు. మనం ఎందుకు చేయలేము? మనకు ఒక ఇల్లు ఉంటుంది, మనకి కిరాయికున్న ఇల్లు ఉంటుంది, మనకు తెలిసిన వాళ్ళ ఇల్లు ఉంటుంది. మన ఒక కథ అనుకొని దాన్ని ఎలా తీయాలో యూట్యూబ్లో మెలకువలు నేర్చుకొని, ఎడిటింగ్ ఎలా చేయాలో యూట్యూబ్లో నేర్చుకొని ఎలా చేయాలి అనేది ఆలోచనతో ముందుకు వెళ్ళిపోవచ్చండి. ప్రతి ఒక్కరిని అడుక్కోవాలి. ఇప్పుడు మనకు ఒక క్యారెక్టర్ కావాలమ్మా, మేము పేమెంట్ ఇవ్వలేను, నాకు హెల్ప్గా నువ్వు చేయగలుగుతావా? చేయగలను అంటే రిక్వెస్ట్ చేసి, లేదు నువ్వు ఎంత కిలవో ఎంత ఇవ్వగలవో అంత ఇచ్చి అలా చేసుకొని ఒక వీడియోని తీసి నువ్వు కూడా నీకంటూ నువ్వు ఒక టాలెంట్ ఉంటే నిరూపించుకోగలుగుతావు. ఎందుకు నిరూపించుకోలేరు? పిల్లల కోసం ఈ రోజు ఎతకాల్సిన అవసరం లేదు, ఆర్టిస్టుల కోసం ఎతకాల్సిన అవసరం లేదు. ఇన్స్టాగ్రామ్లో, సోషల్ మీడియాలో, యూట్యూబ్లలో ఎంతో టాలెంట్ ఉన్న వాళ్ళు బయటకు వస్తున్నారు. సో కాబట్టి అందులో యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ని చూసే యూత్ డైరెక్టర్స్ ఎక్కువ వస్తున్నారు. కాబట్టి చాలామందిని ఇప్పుడు మనకి సోషల్ మీడియా ద్వారానే ఎంపిక చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి ప్లీజ్ మీ టాలెంట్ని సోషల్ మీడియా ద్వారా మీరు తెలియజేయండి. అంతేగాని ఆ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ని ఏది పడితే అది మాట్లాడుతూ, ఏది పడితే అది చేస్తూ, ఎంతోమందిని ఇబ్బంది పెట్టే కామెంట్లు పెడుతూ ఎందుకండి అలా చేస్తున్నారు కొంతమంది అర్థం కాదు. కానీ దయచేసి చెప్తున్నాను, మీరు మీలో టాలెంట్ ఉంటే ఎవ్వరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. మీరు ఒక్క వీడియో, మీ టాలెంట్తో ఉన్న ఒక video, acting video, dancing video, ఏదైనా సరే, టైలరింగ్ ఏదైనా సరే, మీకున్న టాలెంట్ని ప్రపంచానికి చూపించే శక్తి సోషల్ మీడియాకు ఉంది. ఆ సోషల్ మీడియాని నమ్ముకుంటే చాలండి నాకు తెలిసి. అంతేకాదు, చదువుతో పాటుగా మంచి సంస్కారం నేర్చుకోవాలి. కొంతమంది చదువుకున్న మూర్ఖులు వాళ్ళకు ఒక వీడియో చూసి వాళ్ళకి నచ్చకపోతే కామెంట్ చేసే విధానం ఒకలా ఉంటుంది. కానీ కొంతమంది కావాలని బ్యాడ్ కామెంట్, అంటే పదజాలం ఉపయోగించడానికి కూడా పనికిరాని పదజాలాన్ని ఇంగ్లీష్లో రాస్తున్నారంటే వాళ్ళు చదువుకున్న వాళ్ళే కదా. కొంతమంది చదువుకున్న మూర్ఖుల్ని మీరు పట్టించుకోకండి. మీలో టాలెంట్ ఉంటే మీరు చేసిన యాక్టింగ్ కావచ్చు, మీరు చేసిన పాట కావచ్చు, మీరు చేసిన డ్యాన్స్ కావచ్చు, అందరికీ నచ్చకపోవచ్చు, కొందరికే నచ్చుతాయి. మీకు నచ్చినప్పుడు స్కిప్ చేసుకోవాలి, లేదా వెళ్ళిపోవాలి, లేదా మీకు అంతేగాని బ్యాడ్ కామెంట్స్లో పెట్టే విధానంలో కూడా పెట్టే విధానం ఉంటుంది. మనసును నొప్పించే విధంగా పెట్టకూడదు. వాళ్ళు ఇంకా సరే ఇది నచ్చలేదంటే దీనికి ఇంకోలా ప్రయత్నించాలి అనుకునేలా ఉండాలి. సరేనా అండి? సో దయచేసి నేను చేసిన నెక్స్ట్ సినిమా ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుందని నేను మనస్ఫూర్తిగా అనుకున్నానండి. నేనేం తీసానండి, ఇది నవమాసాలు. ప్రతి తల్లికి, ప్రతి బిడ్డకి, ప్రతి ఇంట్లో జరిగితే సిచ్యువేషన్స్ని నేను ఒక సినిమా లాగా తీశానండి. ఎంత బాగా ఆదరించారు. 10,000 ఖర్చు పెడితే యూట్యూబ్లో బూస్టింగ్ పెడితే లక్షల మందికి రీచ్ అవుద్ది నా వీడియో. కానీ నేను పెట్టను. ఎందుకు పెట్టాలి? నాకు అవసరం లేదు. ఎంతమంది చూడాలనుకున్నా అంతమంది చూస్తారు అంతే. వాళ్ళకి నచ్చితే వాళ్ళే షేర్ చేసుకుంటారు. 10,000 ఖర్చు పెడితే ఎన్నో లక్షల వ్యూస్ కనిపిస్తాయి.
నేను చేయను అలాగా. బూస్టింగ్ ఆఫ్ మనకు ఆ అవకాశం ఇచ్చారు చాలా మందికి పంపించేలాగా. డబ్బులు ఖర్చు పెడుతున్నాను కదా, ఎందుకు అలా ఖర్చు పెట్టి జనంలోకి ఎందుకు పంపించాలనేది నా ఉద్దేశం. సో మన యూట్యూబ్ the best అండి, బెస్ట్ యూట్యూబ్ అన్నమాట. యూట్యూబ్లో మీ టాలెంట్ నిరూపించుకునే అవకాశం ఉంటుంది, ఇన్స్టాగ్రామ్లో మీ టాలెంట్ నిరూపించుకునే అవకాశం ఉంటుంది. సో దయచేసి మీరు మీ టాలెంట్ నిరూపించుకోవడానికి సోషల్ మీడియాని యూటిలైజ్ చేసుకోండి. ఈరోజు ఇక్కడికి వచ్చింది రజని, తనకు ఒక ఫ్యామిలీ ఉంది, కానీ తన టాలెంట్ నిరూపించుకోవాలి. ప్లాట్ఫామ్ ఏది, ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని అడగాలి? మరి నాకున్నదేంటి, దీంట్లో ఉండి చూపించుకోవడమే. తన యాక్టింగ్ చూడండి ఎంత బాగా చేసిందో మీకు నవమాసాల్లో తెలుస్తుంది. అండ్ మీనాక్షి విజయవాడ నుంచి వచ్చింది, తన టాలెంట్ ఏంటో చూడండి మీకు తెలుస్తుంది. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే తపన అనేది ఉండాలండి. ఎవరో ఏదో అవకాశం ఇవ్వాలన్న ఆడటం పడకూడదు. మీరు సోషల్ మీడియాలో మీ టాలెంట్ నిరూపిస్తూ మంచి వీడియోస్ పెట్టండి, ఖచ్చితంగా మీకు పిలుపు వస్తుంది, ఖచ్చితంగా పిలుపులు వస్తాయి. సో దయచేసి సోషల్ మీడియాని, ఆ ప్లాట్ఫామ్ని చాలా బాగా ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. And thank you so much. మేము చేయబోయే నెక్స్ట్ ప్రాజెక్ట్ని టైటిల్ రేపు కానీ ఎల్లుండి కానీ మీకు రివీల్ చేస్తాను. సో ఇప్పుడే పోస్టర్ డిజైన్స్ అంతా అవుతున్నాయి. రేపు అవుట్డోర్ షూటింగ్ కూడా ఉంది. మీరు ఆదరిస్తారు మనస్ఫూర్తిగా కోరుకున్నాను. చదువుకున్న కొంతమంది మూర్ఖులకి మీ టాలెంట్ అర్థం కాకుండా మిమ్మల్ని డిస్కరేజ్ చేసే విధంగా కామెంట్లు పెడితే ఆ కామెంట్లతో మీరు ఆగిపోకండి. మీరు మంచైనా చెడైనా నీ కుటుంబం నీకు, నీ ఫ్రెండ్స్ నీకు. ఎవరో నీ గురించి తెలియని వాళ్ళు పిచ్చ కామెంట్లు పెట్టారని చెప్పేసి టోటల్గా అందరినీ లెక్క వేసి మాట్లాడుకునే కొంతమందిని వదిలేయండి. మీరు ముందుకెళ్ళిపోండి, మీ టాలెంట్ నిరూపించుకోండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీ కుటుంబంలో మీ అక్కకో, మీ చెల్లెకో, మీ తల్లికో ఎవరికైనా టాలెంట్ ఉంటే ఇంట్లో ఉన్న మగవాళ్ళు సపోర్ట్ కావాలని అనేటప్పుడు దయచేసి వాళ్ళకి సపోర్ట్ ఇవ్వండి. అంతేగాని వాళ్ళలో హే ఎందుకు అన్నట్టు తీసేయకండి. సినిమా ఫీల్డే కాదు, ఏ రంగమైనా సరే. నేను చెప్పాలనుకుంది చెప్పేశాను. సో నెక్స్ట్ నా సినిమా ఎలా ఉందో మీరు చూసి కామెంట్ చేయండి. నేను తీసిన నవమాసాలు సినిమా చూసి కామెంట్ చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. ఓకేనా అండి? మీరు షేర్ చేయండి, మీకు నచ్చితేనే షేర్ చేయండి, నచ్చితేనే వాట్సాప్ స్టేటస్ పెట్టుకోండి. మా చందు అన్నయ్య ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు. చెల్లెలందరికీ రాఖీ పండుగ రోజు చెప్తున్నాను, మీరు అంతా బాగుండాలి. అండ్ టాలెంట్ ఉన్న వాళ్ళని నిరూపించుకోవాలని కోరుకున్నాను. ఎందుకంటే ఈరోజు నాకు చాలా ఎమోషనల్గా ఫీల్ అయింది. ఎందుకంటే వాళ్ళందరికీ ఫ్యామిలీలు ఉన్నారు, వదిలిపెట్టి ఈరోజు వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని ఫ్యామిలీని ఒప్పించుకొని ఒక షూటింగ్కి రావడం అంటే ఆడవాళ్ళు మామూలు విషయం కాదు. అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయండి. ఓకేనా అండి? And thank you so much. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you. Next నా పోతున్న నా ప్రాజెక్ట్ నేమ్ని రేపు మీకు అనౌన్స్ చేస్తాను. పోస్టర్ రాగానే కమ్యూనిటీస్లో షేర్ చేస్తాను, తప్పకుండా చూడండి. అండ్ ప్రతి ఒక్కరి టాలెంట్ని ఉపయోగించుకోవడానికి సోషల్ మీడియాని ఉపయోగించుకుంటాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు సాధారణంగా జీవించడమే ఎక్కువ ఇష్టం, అలానే ఇష్టపడతాను, నేను ఇలానే ఉంటాను, అంతే. Thank you, bye.
Thank you so much.